హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2025 ఎగ్జామ్కి అపీర్ అవుతూ ఉన్న స్టూడెంట్స్ ఈ NEET UG exam application notification release అయ్యే ముందు ఎటువంటి డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసుకుంటే మంచిది, ఈ విషయాలకు సంబంధించి ఈరోజు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకు ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుతూ ఉన్నానంటే, 2024లో NEET UG exam application fill చేసినప్పుడు స్టూడెంట్స్ ఎంటర్ చేసినటువంటి డేటాను బేస్ చేసుకొని వీళ్ళు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఎటువంటి డిఫికల్టీస్ ఫేస్ చేశారు, ఈ రెండు నేను అబ్జర్వ్ చేశాను. కాబట్టి ఆ డిఫికల్టీస్ మరలా మీకు రాకూడదు, స్టూడెంట్స్ అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు మీకు ఈ NEET UG 2025 ఎగ్జామ్కి అపీర్ అవుతూ ఉన్న స్టూడెంట్స్కి అప్లికేషన్ నోటిఫికేషన్ వచ్చే ముందుగానే తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం చూసినట్లయితే చాలా మంది స్టూడెంట్స్ ఏం చేస్తారు అంటే, ఎగ్జామ్ నోటిఫికేషన్ రావటంతోనే వీళ్ళు ఏ కాలేజీలో అయితే ఈ neet ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో, అంటే ఇంటర్మీడియట్ అవ్వచ్చు లేదా లాంగ్ టర్మ్ అవ్వచ్చు, వీళ్ళు ఏ కాలేజీలో అయితే చదువుకుంటూ ఉన్నారో ఈ NEET UG ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ ఆ కాలేజీ వాళ్ళే చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఈ కాలేజెస్లో ఉంటారు కాబట్టి ఈ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అక్కడ ప్రెజెన్స్ ఉండదు. అంటే వీళ్ళిద్దరూ లేకుండానే ఆఫీస్ వాళ్ళే అప్లికేషన్స్ ఫిల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ జరుగుతున్నటువంటి మేజర్ మిస్టేక్ ఏంటి అంటే, స్టూడెంట్ తనకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే ఇస్తూ ఉన్నారు వీళ్ళకి, కానీ ఆ డాక్యుమెంట్స్లో ఉన్నటువంటి డేటాని ఈ స్టాఫ్ ప్రాపర్గా చూస్తున్నారా లేదా అనేది చాలా మందికి కూడా తెలియదు. ఇక్కడ నేను గమనించినటువంటి విషయం ఏంటి అంటే, ఒకవేళ స్టూడెంట్ సపోజ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్కి సంబంధించినటువంటి స్టూడెంట్ అనుకోండి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్, ఈ student NEET online application fill చేసేటప్పుడు ఈడబ్ల్యూఎస్ అని ఇక్కడ ఆప్షన్ ఇవ్వాలి. కానీ ఈ కాలేజీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్కి ఎలిజిబిలిటీ ఉందో లేదో తెలియదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు అంటే జనరల్ కేటగిరీ అని ఫిల్ చేస్తారు. అలాగే ఒకవేళ స్టూడెంట్ ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్ అనుకోండి, ఎస్టీ సర్టిఫికెట్ ఒకవేళ పొరపాటున స్టూడెంట్ కానీ ఆ టైంలో ఈ కాలేజీ వాళ్ళకి ఎస్టీ సర్టిఫికెట్ కానీ చూపించకపోతే వీళ్ళు కూడా జనరల్ కేటగిరీ అనుకుని వీళ్ళని కూడా జనరల్ కేటగిరీలోనే ఫిల్ చేస్తారు. అంటే స్టూడెంట్ యొక్క సర్టిఫికెట్ ఇచ్చినా వాళ్ళు పొరపాటు పడవచ్చు, లేదా అసలు స్టూడెంట్ ఇవ్వకపోవచ్చు. ఈ రెండు సందర్భాల్లో కూడా స్టూడెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మిస్టేక్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, పర్టికులర్గా నేను అబ్జర్వ్ చేసింది చాలా మంది స్టూడెంట్స్కి 2024లో వీళ్ళు NEET exam అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఈ కేటగిరీలో చాలా మంది స్టూడెంట్స్కి మిస్టేక్స్ వచ్చాయి. కేటగిరీ అంటే అర్థం ఏంటి? జనరల్ కేటగిరీ అంటే ఓసీ కేటగిరీ అనొచ్చు, అలాగే EWS category, next OBC category, SC category and ST category. మొత్తం టోటల్గా 5 కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు. ఈ 5 టైప్స్లో మీరు ఏ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్ అనేది మీ పేరెంట్స్ని అడిగి కన్ఫర్మేషన్ తీసుకొని దాని ప్రకారంగా మాత్రమే neet exam అప్లికేషన్లో ఈ కేటగిరీకి సంబంధించిన డేటా ఎంటర్ చేయించుకోవాలి. అయితే మీ అందరికీ డౌట్ రావచ్చు, అసలు నోటిఫికేషన్ రాలేదు, మీరు అప్లికేషన్ గురించి ఎందుకు చెప్తున్నారు అని. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటి అంటే, కొద్దిమంది స్టూడెంట్స్కి సపోజ్ ఓబీసీ కేటగిరీ తీసుకోండి, ప్రజెంట్ ఓబీసీ కేటగిరీ సర్టిఫికెట్ వాళ్ళ దగ్గర ఉండి ఉండకపోవచ్చు, కానీ వీళ్ళకి ఎలిజిబిలిటీ ఉండే ఉంటుంది. ఈ స్టూడెంట్ సర్టిఫికెట్ లేనంత మాత్రాన ఇతను ఓబీసీ కేటగిరీ అవ్వకుండా ఉండడు. వీళ్ళకి తర్వాత ఓబీసీ సర్టిఫికెట్ రావచ్చు. అర్థమైంది కదా? ఒకవేళ సర్టిఫికెట్ వచ్చింది అనుకోండి, neet exam అయిపోయిన తర్వాత వీళ్ళు కౌన్సిలింగ్ టైంలో ఓబీసీ క్రింద కన్వర్ట్ చేసుకుంటామంటే కుదరదు. కాబట్టి ఈ స్టూడెంట్ neet ఎగ్జామ్కి అప్లై చేసేటప్పుడు ఏ కేటగిరీనైతే అప్లై చేస్తాడో అదే కౌన్సిలింగ్లో కూడా కంటిన్యూ అవుతుంది. తర్వాత కేటగిరీనైతే చేంజ్ చేసుకునే అవకాశమే ఉండదు, గుర్తుంచుకోండి. ఇలా కొద్దిమంది స్టూడెంట్స్ ఎస్టీ కేటగిరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్, ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ వీళ్ళు పొరపాటున జనరల్ కేటగిరీ పెట్టుకొని తెలియక సీట్స్ లూజ్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒకవేళ ఈ స్టూడెంట్కి వచ్చినటువంటి స్కోరు ఈ 2 రిజర్వేషన్స్లో వాళ్ళకి వర్తించినటువంటి రిజర్వేషన్లు కానీ పెట్టుకుని ఉంటే డెఫినెట్గా వీళ్ళకి ఆల్ ఇండియా కోటాలో సీటు వచ్చి ఉండేది. కానీ వీళ్ళు అప్లికేషన్ టైంలో చేసినటువంటి మిస్టేక్స్ వలన సీటు కోల్పోవలసి వచ్చింది. అర్థమైంది కదా? సో మీరు చేయాల్సిన పని ఏంటంటే, కాలేజ్ వాళ్ళు అప్లికేషన్ ఫిల్ చేసే టైంలో ఖచ్చితంగా పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ అక్కడ ప్రెజెన్స్ ఉండేలాగా చూసుకోండి. లేదా కాలేజ్ వాళ్ళు అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత ఫైనల్ సబ్మిషన్ చేసే ముందు ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ యొక్క ప్రివ్యూని మీకు పంపించమని అడగండి. దానిలో మీరు ప్రతి ఒక్కటి కూడా వెరిఫై చేసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీ డేటాని మీరు చెక్ చేసుకోవాలి. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ అవ్వచ్చు, అడ్రస్ చేంజ్ అవ్వచ్చు, కేటగిరీ చేంజ్ అవ్వచ్చు, లేదా మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్కి సంబంధించినటువంటి డేటా చేంజ్ అవ్వచ్చు. చాలా మిస్టేక్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసుకుని ఆ తర్వాత మాత్రమే ఫైనల్ సబ్మిషన్స్ చేయించుకోవాలి. వీటన్నిటికంటే ముందు అసలు పేరెంట్స్కి స్టూడెంట్కి ముందు అవగాహన ఉండాలి. అంటే అసలు మీరు ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు, మీకు ఒకవేళ ఆ కేటగిరీ సర్టిఫికెట్ ఇప్పుడు ప్రెజెంట్ మీ చేతిలో లేకపోయినా ఆ తర్వాత మీకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా, పాసిబిలిటీ ఉందా అంటే పర్టికులర్గా చూస్తే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అలాగే ఓబీసీ కేటగిరీ సర్టిఫికెట్స్ ఏప్రిల్ 1, 2025 తర్వాత తీసుకున్నవి మాత్రమే చెల్లుతాయి. కాబట్టి ఈ సర్టిఫికెట్ని మాత్రమే మీరు కౌన్సిలింగ్ టైంలో యూజ్ చేయాలి. కాబట్టి దీని ముందు తీసుకున్న సర్టిఫికెట్ మీకు తర్వాత పనిచేయదు. అయినా సరే అసలు మీకు ఎలిజిబిలిటీ ఉందో లేదో చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. మీరు ఫస్ట్ పేరెంట్స్, స్టూడెంట్స్ అవగాహనతో ఉండాలి. ఏ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళు ముందు మీరు కాలేజ్ వాళ్ళకి క్లియర్గా చెప్పండి. అంతేకాదండి, మీ ఇన్కమ్ కూడా క్లియర్గా వాళ్ళకి తెలియజేయండి. ఇన్కమ్ ఎంత ఉంది పేరెంట్స్కి అనేది, అంటే యాన్యువల్ ఇన్కమ్ అంటారు. యాన్యువల్ ఇన్కమ్ అంటే అర్థము అన్నీ కలిపండి. ఇక్కడ శాలరీ, అదర్ సోర్సెస్ నుండి వచ్చేటువంటి అమౌంట్, సంవత్సరానికి మొత్తం ఆదాయం ఎంత వస్తుంది అనేది అన్నీ కలిపి. ఇంకొక మేజర్ విషయం ఏంటి అంటే ఆధార్ కార్డు. ఎందుకు అంటే మీరు అసలు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ చేసే ముందు మీరు ఆధార్ కార్డు కానీ ఏదో ఒక ఐడి ప్రూఫ్ యూజ్ చేసి మాత్రమే మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు. అయితే ఈ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తే ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మీరు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోకి ఎంటర్ అవుతారు. కాబట్టి ఈ ఓటీపీ రావాలి అంటే ఈ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు అది యాక్టివ్గా ఉండుండాలి ఖచ్చితంగా. అంతేకాదు, అసలు ఈ ఆధార్ కార్డుకి మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్ నంబరు లింక్ అయ్యుందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే 2024లో ఈ ఆధార్ కార్డు ప్రాబ్లమ్ చాలా మంది స్టూడెంట్స్కి, అంటే కొన్ని వేల మంది స్టూడెంట్స్కి వచ్చింది. చాలా మంది స్ట్రగుల్ అయ్యారు. అసలు రిజిస్ట్రేషన్ జరక్క ఎన్టీఏ వాళ్ళు డేట్స్ని ఎక్స్టెండ్ చేయాల్సి వచ్చింది. సో దయచేసి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తూ ఉన్నాను, మీ యొక్క ఆధార్ కార్డు ఏ మొబైల్ నంబర్తో లింక్ అయ్యి ఉందో ఆ మొబైల్ నంబర్కి ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి ఓటీపీస్ వస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళితే వాళ్ళు మీకు క్లియర్గా డీటెయిల్స్ చెప్తారు. మీ ఆధార్ కార్డు ఏ మొబైల్కి లింక్ అయ్యి ఉంది, దానికి ఓటీపీ వస్తుందా లేదా మొత్తం వెరిఫై చేస్తారు. అంతేకాదండి, ఈ ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి డీటెయిల్స్ అంటే స్టూడెంట్ యొక్క పేరు, పేరెంట్ యొక్క name, address, date of birth ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు 2025 NEET UG ఎగ్జామ్కి అపీర్ అవబోతూ ఉన్నటువంటి ప్రతి ఒక్క స్టూడెంటు, పేరెంటు చేయాల్సినటువంటి పని మెయిన్ మీ యొక్క ఆధార్ కార్డుని చెక్ చేసుకోవటం. ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి స్టూడెంట్ పేరు 10th class marks list మీద ఉన్నటువంటి పేరుతో మ్యాచ్ అయి ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి ఫోటో చిన్న వయసులో తీయించుకున్నటువంటి ఫోటో అయ్యి ఉంటే స్టూడెంట్ది, దయచేసి ఇప్పుడు న్యూ ఫోటోని అప్డేట్ చేయించుకోండి. అలాగే ఒకవేళ అడ్రస్ చేంజ్ అయింది అనుకోండి, అడ్రస్ కూడా చేంజ్ అయితే దీన్ని కూడా ఇప్పుడే మీరు అప్డేట్ చేయించుకోండి.
ఈ చేంజెస్ అన్నిటికీ కూడా సుమారుగా ఒక నెల రోజులు టైం పట్టిద్ది, ఒక 1 మంత్ టైం పట్టిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుండే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. NEET exam రాసేది స్టూడెంట్, గుర్తుంచుకోండి. స్టూడెంట్ చక్కగా చదువుకుంటూ ఉంటారు, ప్రాబ్లం ఏమీ ఉండదు. కానీ ఈ స్టూడెంట్ ఎగ్జామ్ రాయాలి అంటే దాని ముందు ప్రాసెస్ అంతా కూడా చేయాల్సిన పని పేరెంట్స్ది. సో పేరెంట్స్ ఏ చిన్న మిస్టేక్ చేసినా సరే స్టూడెంట్ ఎగ్జామ్కి వెళ్ళేటువంటి అవకాశాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం కూడా ఉంది, గుర్తుంచుకోండి. So first NEET exam application ప్రాపర్గా సబ్మిట్ అవ్వాలి అంటే ఈ ప్రికాషన్స్ అన్నీ కూడా మీరు తీసుకోవాల్సిందే. అంతేకాదు, date of birth 10th class marks list మీద ఉన్నటువంటి date of birth, Aadhaar card మీద ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ రెండు కూడా ఒకటే ఉండాలి. ఎందుకంటే 2024 ఎగ్జామ్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అందరికీ తెలుసు. ఇక్కడ స్టూడెంట్ ఏ ఏరియా నుండి ఎగ్జామ్ రాశాడు, ఏ సిటీ నుండి ఎగ్జామ్ రాశాడు, ఆ సిటీ ఏ స్టేట్లో ఉంది, ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, ఇవన్నీ కూడా కూపీ లాగారు లాస్ట్ ఇయర్. అంటే పేపర్స్ లీక్ అయ్యాయి అని న్యూస్ వచ్చింది కాబట్టి. సో ఈ సంవత్సరం 2025 ఎగ్జామ్ రాయబోయే స్టూడెంట్స్కి అయితే మాత్రం చాలా స్ట్రిక్ట్గా వెరిఫికేషన్ జరుగుతుంది. ఏ చిన్న మిస్టేక్ ఉన్నా సరే అప్లికేషన్స్ యాక్సెప్ట్ అవ్వవు, అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా కేవలము NEET ఎగ్జామ్కి చదవటమే కాదు స్టూడెంట్స్, పేరెంట్స్ మీ బాధ్యతగా ఇప్పటి నుండి స్టార్ట్ చేసుకొని మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అలాగే 10th class marks list most important. ఎందుకంటే ఇది డేట్ ఆఫ్ బర్త్కి ప్రూఫ్. డేట్ ఆఫ్ బర్త్కి సపరేట్గా బర్త్ సర్టిఫికెట్ అక్కర్లేదు. 10th class marks list original ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఇది లేకపోతే మాత్రం అసలు NEET ఎగ్జామ్లో మీరు అప్లికేషన్ ఫిల్ చేయటం అనేది ఇంపాసిబుల్. కాబట్టి 10th class marks list must and should ఉండి తీరాల్సిందే. ఈ 10th class marks list మీద డేట్ ఆఫ్ బర్త్ అలాగే ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి ఖచ్చితంగా. లేదంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకు యాక్సెప్ట్ చెయ్యదు. సో ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ గమనించండి. అంతేకాదండి, కేటగిరీకి సంబంధించి కూడా మీ దగ్గర ఒకవేళ కేటగిరీ అంటే క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ లేదా కమ్యూనిటీ సర్టిఫికెట్ కానీ మీ దగ్గర ఆల్రెడీ లేకపోతే మీరు ఈ సర్టిఫికెట్స్ను కూడా తీసుకోవాలి. అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే ఇంతకు ముందు ఆల్రెడీ మీ దగ్గర ఉన్న సర్టిఫికెట్స్ అయినా సరిపోతాయి. వీలైతే మీరు ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ అంటే 2024-25లో అట్లీస్ట్ తీసుకున్నటువంటి సర్టిఫికెట్స్ అన్నా యూస్ చేసుకుంటే మంచిది. దీనికంటే ముందు తీసుకున్నటువంటి సర్టిఫికెట్స్ అయితే యాక్సెప్ట్ చేయరు. అలాగే OBC category students, EWS category స్టూడెంట్స్కి అయితే ఇంతకు ముందు సంవత్సరాల్లో తీసుకున్నటువంటి సర్టిఫికెట్ అయితే వ్యాలిడ్ కాదు. కేవలము ఏప్రిల్ 1, 2025 ఆ తర్వాత మాత్రమే తీసుకున్నటువంటి సర్టిఫికెట్స్ వ్యాలిడ్ అవుతాయి. అంతేకాదు, పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు. పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ చాలా మందికి కూడా అవగాహన లేకపోవటం వలన ఈ కేటగిరీలో సీట్స్ పొందలేకపోతున్నారు. సో దయచేసి పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ కూడా మీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పీడబ్ల్యూడి సర్టిఫికెట్ని రెడీగా పెట్టుకోండి. దాన్ని బేస్ చేసుకుని ముందు neet exam అప్లికేషన్లో మీ యొక్క డేటాని ఫిల్ చేయండి. ఆ కేటగిరీలో మీరు అప్లికేషన్లో మీ యొక్క కేటగిరీని స్పెసిఫై చేస్తే మీకు తర్వాత కౌన్సిలింగ్లో కూడా ఈ కేటగిరీని యూజ్ చేసుకునే అవకాశం లభిస్తుంది. సో మీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి పీడబ్ల్యూడి సర్టిఫికెట్ ఏదైతే ఉందో దాన్ని మీరు ముందుగానే తీసుకుని రెడీగా ఉంచుకుంటే మంచిది. అర్థమైంది అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు, అలాగే కమ్యూనిటీ సర్టిఫికెట్ లేదా క్యాస్ట్ సర్టిఫికెట్ అంటే కేటగిరీకి సంబంధించి, దీనితో పాటుగా డేట్ ఆఫ్ బర్త్కి ప్రూఫ్గా 10th class marks list original ఉండాలి ఖచ్చితంగా, ఉందో లేదో చూసుకోండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉంచుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా NEET UG exam notification వచ్చే ముందుగానే ఇవన్నీ రెడీగా ఉంచుకుంటే మంచిది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో క్రింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. అంతేకాదు టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ నేను వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్లయితే ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా సరే 24/7 మీరు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ టెలిగ్రామ్ గ్రూప్కి నెలకి కేవలము 1000 రూపాయలు మాత్రమే. కాబట్టి మీరు ఒకవేళ ఈ యొక్క NEET UG ఎగ్జామ్కి సంబంధించి ఎటువంటి గైడెన్స్ కావాలి అన్నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే నేను హెల్ప్ చేయడానికి వీలవుతుంది. అంతేకాదు కొద్దిమంది స్టూడెంట్స్ టోటల్ NEET UG గురించి కంప్లీట్ గైడెన్స్ కావాలి అనుకున్నట్లయితే, అంటే ఎగ్జామ్ అప్లికేషన్కి సంబంధించి, అలాగే తర్వాత కౌన్సిలింగ్కి సంబంధించి పెయిడ్ కౌన్సిలింగ్ కూడా ఉందండి. ఈ పెయిడ్ కౌన్సిలింగ్ కోసం ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అంటే 6303235115 ఈ నంబర్లో మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అంటే నెంబర్ ఇచ్చాను కదా అని దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో మెసేజెస్ పెడుతూ డౌట్స్ కోసం అడగొద్దండి. ముందు మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే మీ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి నేనే మీ కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాను. సో పెయిడ్ కౌన్సిలింగ్ నీడ్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దయచేసి ఈ నెంబర్ని యూస్ చేసుకోండి. మిగిలిన వాళ్ళు కేవలము ఈ వీడియో క్రింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తేనే నేను ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. లేదా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే తప్పకుండా నెలకు 1000 రూపాయలు పే చేస్తే మీకు కంప్లీట్ 1 మంత్ ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా సరే క్లారిఫై చేయడానికి వీలవుతుంది. Okay, wish all the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.